ముళ్ళెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణానికే మరణాన్ని కలుగజేసిన దేవుడైనా, సమాధికే సమాధి చేసిన వాడైనా, మరణపు గుండెలను సమాధి గుండెను చీల్చగలిగిన గొప్ప దేవుడైనా. ఇంతవరకు ఎందరో బాబాలు, మహానుభావులు, గొప్పవారు అనబడే వ్యక్తులు, ఇదిగో నేను చనిపోయి తిరిగి లేస్తాను, నేను కూడా చనిపోయి తిరిగి లేస్తాను అని సవాళ్ళు విరిచిన భక్తులందరూ, మహానుభావులు ఎందరో ఇంకనూ సమాధిలోనే ఉండిపోయారు. యేసు ప్రభు సమాధి ఒకటే ఖాళీగా ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ప్రపంచ చరిత్ర, చరిత్ర కాదు, ఇది వాస్తవం, ఇది సత్యం. ఆయన సమాధిలో లేడు. సమాధిని చీల్చుకుని బయటకు వచ్చిన మృత్యుంజయుడైన దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికన్నా పుట్టినరోజు ఉంటుంది, రెండోది చచ్చిన రోజు ఉంటుంది. యేసు ప్రభువుకు మాత్రం మూడు రోజులు. ఒకటి పుట్టినరోజు, రెండు మరణించిన రోజు, మూడు ఆయన సజీవుడిగా పునరుద్ధరణై తిరిగి లేచిన దినం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎవడికి ప్రపంచంలో ఇన్ని రోజులే, ఒకటి పుట్టినరోజు చేస్తాడు, లేదా వాడు మరణించిన రోజు, మరలా తిరిగి వచ్చిన రోజు ఎవడైనా చరిత్రలో ఉందేమో చూసుకోండి మీరు. ఎవడైనా చనిపోయి తిరిగి లేచాడేమో మీరు చరిత్రలో చూసుకోగలిగితే, యేసు ప్రభు ఒక్కడే చనిపోయి మరలా మూడో దినాన తిరిగి లేచిన వ్యక్తి.